హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు మా బావ బెడ్స్ రైలు పడుతున్నాడు. 1 లీటర్వి. ఇవి ఫినిషింగ్ కాకుండా వితౌట్ ఫినిషింగ్ 1 లీటర్ వరకు నీళ్ళు వస్తాయి. ఎండాకాలంలో నీళ్లు పోసి మనం బెడ్రూమ్లో కానీ లేకపోతే హాల్లో కానీ మనము తినేటప్పుడు కానీ పెట్టుకోవడానికి బాటిల్స్ ఎంత బాటిల్ లీటర్ ఎట్లా ఉంటాయో ఇవి కూడా అట్లనే ఉంటాయి. చూడండి, ఫస్ట్ మొత్తం రౌండ్గా పట్టుకున్న తర్వాత మొత్తం నీట్గా వేసుకోవాలి. అంటే షేప్ అనేది రౌండ్గా రానికే అది పైపుతో అనేది చేస్తాము. మూతి దగ్గరకు తీసుకున్న తర్వాత దానికి ఒక బుర్రలాగా పట్టుకుంటారు. తర్వాత పట్టుకున్న తర్వాత దానికి అట్లా దగ్గరకు తీసుకున్నాక ఇట్లా ఫస్టే పైప్ లాగా పట్టి పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత అది మొత్తం ఇట్లా రౌండ్గా ఇసిరం ఇసిరం అనుకొని దాన్ని దిగేస్తాం. అట్లా ఇట్లా అందులో కూర్చుని పెట్టి ఇంకా దానికి అతికియాలి. అతికిస్తే ఉసిపోకుండా ఉంటది, మూతి కూడా పొడవుగా అనేది వస్తది. గొంతు ఇప్పుడు బెడ్స్ రైలు అని అంటాం కదా, అవి గొంతు అనేది చిన్నగా ఉంటాయి. పచ్చడి జాములు అవి కూజలు అంటారు కదా, అవేమో మూతులు ఇసిరం ఉంటాయి, వీటికేమో మూతులు దగ్గర ఉంటాయి. ఇట్లా like, share, subscribe, support my channel.